ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదమూడు ఆదివారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాల తర్వాత ఒక పెద్ద సంఘటన జరుగుతుంది. ఎటువంటి సంఘటన జరగబోతుంది, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యారాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యారాశి వారు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వీరు ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో ఈ కన్యారాశి వ్యక్తులు నమ్మకం లేని వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు జరిపి నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు ఆర్థికపరమైన లావాదేవీలు జరపాలి అనుకున్నా, ఏవైనా ఆర్థికపరమైనటువంటి ఒప్పందాలు చేసుకోవాలి అనుకున్నా, భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవాలి అనుకున్నా నమ్మకం లేని వ్యక్తుల జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళారంటే మాత్రం కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నిజాయితీ లేని వ్యక్తులతో అస్సలు సహవాసం చేయకండి. ఒకవేళ మీరు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈరోజు కాస్త ఉపశమనం లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు మీ ముందుకు ఒక అవకాశం అయితే వస్తుంది. ఆ అవకాశం అన్ని విధాలుగా మీకు నచ్చడం కూడా జరుగుతుంది. వ్యాపారస్తులకి వ్యాపారంలో మెలకువలు నేర్చుకునే ఒక అవకాశం అయితే వస్తుంది. వినియోగదారుల నుండి మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి మీకు ప్రశంసలు అయితే దక్కబోతున్నాయి. వారు చాలా పాజిటివ్గా మాట్లాడతారు. అది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం అనేది చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారు చాలా కాలంగా దాన ధర్మాలు చేయాలి అనుకుంటున్నారు, కానీ దానికి సంబంధించి మీరు క్లారిటీగా లేరు. అటువంటి వ్యక్తులు ఈరోజు దానికి సంబంధించి నిర్ణయం తీసుకుంటారు. అంటే ఏదైనా అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడ పిల్లలకి దాన ధర్మాలు చేయాలని, అవసరమైనటువంటి వస్తువులు కొనిపించాలని కానీ, వారికి ఒక పూట కానీ రెండు పూటలు కానీ భోజనం తినిపించాలని, ఈ విధంగా ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఏదైనా ఆర్థికపరమైన సమస్యను ఎదుర్కొంటున్నారో ఈరోజు దానికి సంబంధించి మీరు పరిష్కారాన్ని అయితే అన్వేషించబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీరు ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం ఉంది, జాగ్రత్త పడండి. అంటే ఒకరికి సహాయం చేయడం మంచిది అయినప్పటికీ ఆ సహాయం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ హాని చేయకూడదు అనే విషయాన్ని గమనించి మీరు అడుగు ముందుకు వేయడం చాలా ఉత్తమం. అలాగే కన్యారాశి వారు పోలీసులతో వాగ్వాదానికి దిగే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం మీకు అత్యంత ప్రమాదకరం. అలాగే ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించడం ద్వారా ప్రమాదాలను కొని తెచ్చుకునేవారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో కూడా కన్యారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ విధంగా ఊహించని కొన్ని పరిణామాలు మీ యొక్క జీవితంలో ఉంటాయి. కొన్ని అనుకూల ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాల తర్వాత ఒక వ్యక్తితో చాలా పెద్ద గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్ర నామపారాయణ చేయండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.